ఆలోచన చేసి తన బిడ్డలాంటి బిడ్డలు ఎంతో మంది బలైపోయారు ఈ దేశంలో అని చెప్పి కొడుక్కి వైద్యం చేయించకుండా ఆ డబ్బంతా కూడా భర్తకు పంపించి, నిజంగా అంబేద్కర్ ఎంత గొప్పవాడో అంబేద్కర్ కన్నా ఇంకొక మెట్టెక్కినటువంటి మహనీయురాలు రమాబాయి గారు. ఏ తల్లైనా తన సొంత కొడుకు ప్రాణం తర్వాతే పక్కోళ్ళ పిల్లల మీద ప్రేమ చూపిస్తారు. కానీ ఆ కుటుంబం చూసారా, తండ్రి ఏమో కుటుంబాన్ని వదులుకుని ఈ దేశంలో ఉన్న అనగారిన ప్రజల కోసం పోరాటం చేస్తుంటే, భార్య ఏమో తన పిల్లల కన్నా ఈ దేశంలో ఎంతో మంది పిల్లల అమాయకులు బలైపోతున్నారు, వారి ప్రాణాలు వాళ్ళ మానాలు కాపాడాలని ఉద్దేశంతో తన దగ్గర ఉన్నటువంటి ఆ డబ్బుని భర్తకు పంపించి ఆ ఏదైతే ఆయన లండన్లో చదువుతున్న ఎడ్యుకేషన్ పూర్తవ్వాలని, ఎందుకంటే చదువు మించినటువంటి ఆయుధం కానీ శక్తి కానీ ఈ దేశంలో కానీ ప్రపంచంలో ఎవ్వరికీ లేదు. ఆ చదువుకున్న గొప్పతనం అదే అంబేద్కర్ చెప్తా ఉంటారు, నేను ఇచ్చిన ప్రతిఫలాలు మీకు అందాలంటే ఖచ్చితంగా చదువుకోవాలని, చదువుకోకపోతే అంబేద్కర్ ఫలాలు అందవు. ఆ వరం ఇప్పుడు చూడండి, ఏదైనా యజ్ఞం చేస్తే కానీ వరం రాదంటారు. అదేవిధంగా అదైతే పురాణాలు అయితే ఇప్పుడున్నటువంటి పరిస్థితి చదువుకుంటే కానీ ఆ వరం అది అందదు. అంచేత అంబేద్కర్ అనే వ్యక్తి కోసం మాట్లాడుకోవడం కూడా అదృష్టమే మనకి. ఎక్కడో కానీ పుట్టరు ఇటువంటి వ్యక్తులు. పురాణాల్లో ఒక రాక్షసు చెంపితే దేవుడి కింద కొలిచేవారు. ఈ దేశంలో ఉన్నటువంటి అనేక రాక్షస కుల రాక్షసులు ఉన్నటువంటి ఈ సమాజంలో ఎంతో మంది రాక్షసులను తుదముట్టించినటువంటి రాజ్యాంగం మన రాజ్యాంగం. అటువంటి వ్యక్తి నిజంగా ఇప్పుడు కలియుగంలో కాబట్టి దేవుడు మనిషి అంటున్నారు, లేకపోతే పురాతన కాలంలో అయితే ఆయన దేవుడు అని కొలిచేవారు. ఇవాళ కొంతమంది పిల్లలకి మాస్టర్లు కాలేజీలో కానీ స్కూల్స్లో కానీ అంబేద్కర్ ఒక్కడే రాజ్యాంగం రాయలేదు, చాలామంది రాశారు, అంబేద్కర్కి అంత విషయం లేదని చెప్పి కొంతమంది లెక్చర్స్ కూడా పిల్లలకి నూరు పోస్తున్నారు. చాలా తప్పు మాట్లాడుతున్నారు. నేను ఒకటే చాలాసార్లు కూడా నేను కూడా హెచ్చరించి చెప్పాను, ఎవరో చెప్తే మీరు ఏ పుస్తకంలో మీరు రాశారు, ఏ పుస్తకం చూసి మీరు మాట్లాడుతున్నారు. అంబేద్కర్ అనే వ్యక్తి కోసం అతని జీవిత చరిత్ర ఏంటనేది ఒళ్ళంతా కూడా రోమాలు లెక్కపరుచుకుంటాయని చెప్పి తెలియజేస్తున్నా. అటువంటి మనిషి. అంచేత ఏదేమైనా ఈ రోజున ఇంతమంది స్వేచ్ఛగా రాజకీయాలు కానీ వ్యాపారాలు చేస్తున్నట్టు అది అంబేద్కర్ పెట్టిన భిక్ష. అంబేద్కర్ ఎప్పుడు కూడా చిరస్మరణీయుడే. ఆయన భౌతికంగా లేకపోయినా ఈ ప్రపంచంలో ఎప్పుడు కూడా ఆయన శాశ్వతంగానే ఉంటారని చెప్పి తెలియజేస్తూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన.